వందనాలండి. దేవుని వాక్యాన్ని విందాం అందరం కూడా చక్కగా. అందరూ బాగున్నారా? చక్కగా మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన చేస్తున్నట్లయితే దేవుడు మీ ప్రార్థన ఆలకించి, మీ మొర ఆలకించి దేవుడు మిమ్మల్ని ఆదుకుని ఆశీర్వదించునుగాక. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండు వచనం పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం.
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలం పొందెను.
విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము
యెహోవా అతన్ని ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడైను.
అతన్ని ఆశీర్వదించెను కనుక మనుష్యుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను.
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను. చాలండి. ఇంకా చదివినట్లయితే అతని గొప్పతనాన్ని గురించి, దేవుడు చేసిన కార్యాలన్నిటి గురించి ఆ కింద వచనాలన్నీ కూడా మనం చదువుకుంటాం. మంచిది. దేవుని యొక్క కార్యాలను గురించి, దేవుని యొక్క గొప్పతనాలను గురించి మనం చదువుకుంటున్నాం, వింటున్నాం. కనుక ఈ యొక్క అనుభవాన్ని మనం అందరం కూడా చక్కగా మరి ఆలోచన చేయగలిగినట్లయితే, ఈ కార్యాలను గురించి ఆలోచన చేయగలిగినట్లయితే, ఈ సమయంలో దేవుడు మనతో సెలవిచ్చబోతున్నటువంటి మాట అతి ప్రాముఖ్యమైనటువంటి మాట ఏమిటి? దేవుడు అతనిని ఆశీర్వదించెను. ప్రాముఖ్యమైన మాట ఏంటి? దేవుడు అతనిని ఆశీర్వదించెను. కనుక ఈరోజు మనం అందరం కూడా ఈ భూమి మీద అలాగే కష్టపడుతున్నాం. అందరికీ కూడా మరి ఏదో ఒక కోరిక ఉంటుంది. చదువుతున్న వాళ్ళు ఉద్యోగము మరి రావాలని, వ్యవసాయం చేస్తున్న వాళ్ళు మంచి పంటలు పండాలి అని, అలాగే ఏ వృత్తి ఏ పని చూడండి, మరి ఏ విధమైనటువంటి ఏ అనుభవాల్లో ఉన్న వాళ్ళు అనుకుంటారో దానిలో చక్కగా తనకు కావాల్సినటువంటి శాలరీ, తనకు కావాల్సిన సుఖము, తనకు కావాల్సిన క్షేమం కోసం కోరుకుంటారా కోరుకోరా? ఖచ్చితంగా అందరికీ కూడా కలిగినటువంటి స్థితిని బట్టి, ఆ వృత్తిని బట్టి కోరుకుంటాం. చక్కగా మరి నేను గొప్పవాడిని కావాలనుకుంటాం. నా కుటుంబాన్ని నేను పోషకు పోషించుకునేలాగా, నా కాళ్ళ మీద నేను నిలబడేలాగా, ఎవరికి భారము కాకుండా ఉండాలని చెప్పేసి అందరం కూడా చాలా రాత్రి అనక పగలనక మనం కష్టపడతాం, ప్రయాసపడతాం. కనుక ఇవన్నీ జరిగేవే మనుషులందరి జీవితాల్లో. మరి మనుషులందరూ కూడా పడేటటువంటి ప్రయాసలే, కష్టాలే, ఆ అనుభవాలే. అయితే మరి ఎంతవరకు మనం మన కాళ్ళ మీద మనం నిలబడగలుగుతున్నాం, పొందుకోగలుగుతున్నాం. చూడండి, మరి గొప్ప వాళ్ళం అవుతున్నామా? జరుగుతున్నాయి మన జీవితంలో? మనం కష్టపడుకుంటున్నప్పుడు మనము ఎన్నాళ్ళ నుంచి కష్టపడినా, ఎంత కష్టపడినా, చెమట వడపోసిన శ్రమకి ఏమి రావట్లేదు, ఫలితము రావట్లా. చాలామంది చెప్తూ ఉంటారు, వింటూ ఉంటాం, అయ్యా స్థలమై అమ్మేయాలనుకుంటున్నాం, మా కొరకు ప్రార్థన చేయండి, ఇల్లు అమ్మేయాలనుకుంటున్నాం చేయండి, తాకట్లో ఉన్న వస్తువులు ప్రార్థన చేయండి. మరి వీళ్ళు ఏం పని చేయరా? ఖాళీగా ఉంటారా? లేదండి. ఎంతో కష్టపడతారు, ఎంతో శ్రమ పడతారు, ఎంతో ప్రయాసపడతారు. రాత్రింబగళ్ళు అందరూ, భర్త, భార్య, పిల్లలు అందరూ కష్టపడినా కానీ ఏమున్నట్లా? ఫలితం ఉన్నట్లా. గొప్పవాళ్ళు కావాలని, తమ కాళ్ళ మీద తమ నిలబడాలని, చక్కగా ఫలాలు అనుభవించాలి, ఫలాలు చూడాలని ఆశపడుతూ ఎదురెదురు చూస్తూ, ఈ నెలలో మార్పు వస్తుంది, ఈ రోజు మార్పు వస్తుంది, ఈ సంవత్సరం మార్పు వస్తుందని ఎంతగా శ్రమ పడినా ఏముండట్లా, ప్రయోజనము ఉన్నట్లా. దుఃఖమే మిగులుతుంది, కష్టాలే కనబడుతూ ఉన్నాయి. ఎంత ఇరుకో, ఎంత ఇబ్బందులో, ఎంత ఒత్తిడో, కనీసం ఖాళీ ఉండదు, కనీసం సుఖం కూడా ఉండదు. ఎంతమంది జీవితాలు ఎలా ఉంటున్నాయి, ఎంతమంది చరిత్రలు ఎలా ఉంటున్నాయి. ఈరోజు మరి గమనించగలిగినట్లయితే వాక్యం ఎలా సెలవించబడుతుంది. నువ్వు నమ్మగలిగినట్లయితే, నువ్వు ఈ మాటల వైపు నీ మనసుని పెట్టగలిగినట్లయితే, ఇదిగో దేవుడు చేస్తున్న కార్యాలు ఇవి. ఆ సంవత్సరం ఇస్సాకు విత్తనాలు వేసి నూరంతల ఫలము పొందేను. స్తోత్రాలు చెల్లిద్దాం. ఏమయ్యాడంటే ఆ సంవత్సరం నూరంతలు చూడండి పంటలు పండాయని అతను జీవితంలో జరిగిన కార్యాలు మనం చదువుకున్నాం. అతడు కష్టపడినప్పుడు అతడి కష్టము అలా ఆశీర్వదింపబడిందంటే ఆ కష్టాన్ని ఆశీర్వదించే ఆయన ఒక ఆయన అతనికి తోడుగా ఉన్నాడు. ఆ మాట మనము చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఈరోజు కష్టపడటం మనము చూడండి మరి చాలా కష్టపడతాం, కానీ ఆ కష్టాన్ని ఏం చేయాలి? దేవుడు ఆశీర్వదించాలి. ఆ కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించాలి. ఆ పొలము ఆశీర్వదింపబడాలి, ఆ విత్తనాలు ఆశీర్వదింపబడాలి, ఆ ప్రయాస ఆశీర్వదింపబడాలి, ఆ చాకిరి ఆశీర్వదింపబడాలి. అప్పుడు చూడండి నువ్వు ఫలితాన్ని చూడగలుగుతావు. నువ్వు మరి చూడండి అప్పుడు గొప్పవాడు అవుతావు.
దేవుడు ఆశీర్వదించకుండా ఎంత ప్రయాసపడినా దానికి వచ్చే చూడండి లాభం ఏమీ కూడా ఉండదు. అక్కడే మనం చూడగలిగినట్లయితే ఫిలిస్తీన్లు కనబడతారు మనకి. ఆ అధ్యాయంలోనే చూస్తే వారు కూడా వ్యవసాయం చేసినట్లుగా కనబడుద్ది. కానీ వారు చేసిన ఆ కష్టము చూడండి, అంత వాళ్ళకి ఫలితాన్ని ఇచ్చిందా? అంత ఫలితం వాళ్ళకి కనిపించిందా? ఫలితం కనిపించట్లా. కష్టపడినాయా? ఏం కనిపించట్లా? ఫలితం కనిపించట్లా. ఈరోజు కష్టపడితే ఏం కనిపించాలి? ఫలితం కనిపించాలి. అప్పుడు ముఖంలో నవ్వు, హృదయంలో ఆనందము, ఆరోగ్యము, కుటుంబంలో నెమ్మది, సమాధానం ఉంటుంది. ఫలితాన్ని చూస్తున్నప్పుడు ఏ మనిషి అయినా ప్రశాంతంగా నిద్రపోతాడు, ప్రశాంతంగా కాలాన్ని గడపగలుగుతాడు. ఫలితం రానప్పుడు ఏం చేస్తూ ఉంటాడు? చాలా ఒత్తిడి అనుభవిస్తాడు, చాలా వేదన అనుభవిస్తాడు, చాలా భయపడిపోతూ ఉంటాడు. గమనించగలిగినట్లయితే ఈ ఉపవాస ప్రార్థనలో, ఈ ఆరాధనలో దేవుడు మనతో మాట్లాడుతూ మనందరికీ కావాల్సినటువంటి వాక్య సందేశాన్ని దేవుడు మనకు అందిస్తూ ఆయన మనల్ని ప్రేమించి మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. గమనించినట్లయితే శ్రమకేమి రావాలి? ఫలితం రావాలి. కష్టానికి ఏమి రావాలి? ఫలితము రావాలి. ఈరోజు మనం ఏమవ్వాలి? గొప్పవాళ్ళు అవ్వాలి. మన కుటుంబాలు ఏమవ్వాలి? గొప్ప కుటుంబాలు కావాలి. ఈరోజు అలా కట్టబడాలి. అలా మనము పని చేస్తుండగా దేవుని ఆశీర్వాదం మన మీదకి రావాలి. అలా పని చేస్తుండగా మన కుటుంబాల మీదకి దేవుని ఆశీర్వాదము రావాలి. అలా మనము శ్రమలో ఆశీర్వాదాన్ని చూడాలి, కష్టంలో ఆశీర్వాదాన్ని చూడాలి. గమనించగలుగున్నట్లయితే ఈ భాగ్యము గొప్పది, ఈ అనుభవం గొప్పది, ఈ స్థితి గొప్పది, ఈ కార్యాలు గొప్పవి. ఇవి మన జీవితంలో నేడు జరిగించడానికి దేవుడు మనకొకసారి దేవుడి వర్తమానాన్ని వినిపించాలని, ఈ వర్తమానం ద్వారా వినిన తర్వాత మన హృదయాలు మార్చుకుంటామని, మన మనసులు మార్చుకుంటామని, మన ప్రవర్తన మార్చుకుంటామని దేవుడు మనల్ని ప్రేమించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు గొప్పవాడివి కావాలి. దేవుడు నిన్ను గొప్ప స్థితిలో చూడాలని ఆయన యొక్క ఉద్దేశము. కనుక ఆ కష్టాలు, ఆ శ్రమ అనుభవాలు, ఆ ఇరుకు ఇబ్బందులు అవన్నిటిలో నుంచి కూడా నువ్వు విడుదల పొందాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడండి. ప్రేమించే దేవుడు నీతో మాట్లాడుతున్న మాటలు నీకు అర్థమవగలిగినట్లయితే ఆనాడు ఇస్సాకుతో మాట్లాడి దేవుడు అంటున్నాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఏమన్నాడు దేవుడు? నువ్వెక్కడికి వెళ్ళొద్దు, వేరు దేశాలకు వెళ్ళాల్సిన అవసరము లేదు, ఏ ప్రయత్నాలు చేయాల్సిన అవసరము లేదు, ఇక్కడే ఉండు, నేను నీకు తోడుగా ఉంటాను. చూడండి, నిజంగా గమనించగలిగినట్లయితే ఆ ప్రదేశాల్లో అతడు పడిన పాటలంతా మరి చూడండి, కష్టాలు, ఎంత కష్టాలు అనుభవించాడు, ఎంత వ్యతిరేకతలు అనుభవించాడు. ఆ భయము లేని ప్రజల మధ్యలో, అసలు భయం అనేది లేని ప్రజలు, జాలి అనేది లేని ప్రజలు, దయ అనేది లేని ప్రజలు, కనికరం అనేది లేని ప్రజలు, కఠినాత్ముల మధ్యలో అతడు ప్రారంభించిన పనులకి ఎన్ని ఆటంకాలు వచ్చినాయో. రావంటారు ఆటంకాలు. ఉద్యోగం చేస్తున్న ఆటంకాలు వస్తాయి, వ్యవసాయం చేస్తున్న ఆటంకాలు వస్తాయి, చదువుతున్న ఆటంకాలు వస్తాయి. అవి నీకు అడ్డుగా ఉండకూడదంటే, అవన్నీ కూడా నీ ముందు తొలగించబడాలంటే ఈరోజు నీకు దేవుడు తోడు కావాలి. స్తోత్రం చెల్లిద్దాం. లేవంటారా మన మనసులో అలాంటి ఆలోచనలు? ఆలోచన చేస్తాం, ప్రభువా చదువుతున్నాడు కానీ వీడికి ఆటంకాలు ఉన్నాయి, ఉద్యోగం చేస్తున్నాడు కానీ ఆయనకి ఆటంకాలు ఉన్నాయి, పని చేస్తున్నాడు కానీ ఈయనకి ఆటంకాలు ఉన్నాయి, బయలుదేరితే చాలా ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జీవితంలో అడుగడుగునా మనకి ఆటంకాలే ఎదురవుతూ ఉంటాయి. అవి తొలగించబడాలి. ఈరోజు మనము కోరుకుంటున్నాం. అవి తొలగించబడాలంటే, అవి మన మీద దాడి చేయకుండా ఉండాలంటే, ఆ ప్రభావం మన మీద పడకుండా ఉండాలంటే ఈరోజు మనం ఏం చేయాలి? దేవుని తోడుగా తీసుకుని వెళ్ళాలి. ఆ రోజు ఇస్సాకుకి ఎవరు తోడుగా ఉన్నారు? ఫిలిష్తీయులు అంతమంది వచ్చి అతని మీద ఏకముగా గుమ్ముగూడి గుంపుగా వచ్చి దాడులు చేయ ప్రయత్నం చేస్తే, కష్టాన్ని వృధా చేస్తూ ఉంటే, నష్టపరుస్తూ ఉంటే, దుఃఖపరుస్తూ ఉంటే, ఒత్తిడికి గురి చేస్తూ ఉంటే, అనేకమైనటువంటి కష్టాలు అతనికి కలగజేస్తూ ఉంటే అతడు చూడండి ఏం చేశాడో తెలుసా? దేవుణ్ణి తోడుగా రావా అని కోరుకున్నాడండి. స్తోత్రాలు చెల్లిద్దాం. ఏం కోరుకున్నాడు ఆయన? అయ్యా నాకు తోడుగా రావా, ఈ ప్రజలు నన్ను అడుగు అడుగున ఏం చేస్తున్నారు? ఆటంకాలు పరుస్తూ ఉన్నారు. భయపడొద్దు. ఈరోజు దేనికి కూడా, దేనిని బట్టి కూడా, దేనిని చూసి కూడా ఏం చేయకూడదు? భయపడకూడదు. ఆ రోజు ఇస్సాకు ఏం చేస్తున్నాడో అదే మనం చేయగలిగినట్లయితే తిరిగి మన మార్గాలు దేవుడు ఏం చేస్తాడు? సరళము చేస్తాడండి. మన మార్గాలు సరళం చేసే ఆయన ఒక ఆయన ఉన్నాడు. మనల్ని హెచ్చించే ఆయన ఒక ఆయన ఉన్నాడు. మనల్ని గొప్ప వాళ్ళగా చేసే ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఎన్ని విధాలుగా ప్రయోగాలు చేసినా అతన్ని ఎవరూ కూడా, అతని ప్రయత్నాలు ఏవి కూడా చూడండి అడ్డుకోలేక పోయారు. ఏది కూడా మనల్ని ఆపేది ఉండదు. దేవుడు మనకు తోడుగా ఉంటే ఎవరు మనల్ని ఆపుతారు? ఏ బలము మనల్ని ఆపగలుగుతుంది? చూడగలిగినట్లయితే, గమనించగలిగినట్లయితే ఈరోజు మనం అభివృద్ధిని కోరుకొని మన మీద మనము ఎన్నో ఆశలు పెట్టుకుంటాం, మన బిడ్డల మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటాం, మన వ్యవసాయాల మీద మనం ఎన్నో ఆశలు పెట్టుకుంటాం. చూడండి, వచ్చే శాలరీ మీద కూడా ఎన్నో ఆశలు పెట్టుకుంటాం. కానీ ఏమవుతూ ఉంటున్నాయి? కొన్ని పరిస్థితులు, కొన్ని కారణాలు, కొన్ని మనము కోరుకున్నట్లుగా ఏమవుతూ ఉన్నాయి? మనం కోరుకున్నట్లు ఏమవట్లేదు, నెరవేరట్లేదు. సాకోడు కోరుకున్నాడు, ఈ బావి తవ్వుదాం, ఇక్కడ వ్యవసాయము కోరుకున్నాడు కానీ శ్రమ పడ్డాడు కానీ అక్కడ అతడు పడినటువంటి ప్రయాసకి ఏం రావట్లా, ఫలితం రాలేదండి. ఎంతకాలం రాలేదు? కొంతకాలమే. చెప్పండి, ఎంతకాలం రాలేదు? కొంతకాలమే. కొంతకాలం ఏమొచ్చినాయి ఆయనకి? ఆటంకాలు వచ్చినాయి. చెప్పండి, ఏమొచ్చినాయి? మన జీవితంలో ఏమొస్తున్నాయి ఇప్పుడు? నిన్నటి వరకు ఎలా ఉంది? గడిచిన నెల ఎలా ఉన్నావు? ఈ సంవత్సరం ఆరంభం నుంచి నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఆ అనుభవాలను జ్ఞాపకం చేసుకుంటూ అలా కూర్చొని నేనేమీ చేయలేను, నా వల్ల ఏమీ కాదు అని నీరసంగా నిరుత్సాహంగా ఉండొద్దు. దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో ఈ మాటలు విను. ఇస్సాకును గురించినట్లు అనుభవాన్ని వినగలిగినట్లయితే ఈ అనుభవం నీ కొరకే, నిన్ను ధైర్యపరచడం కొరకే, నిన్ను ప్రోత్సాహపరచడం కోసమే, నిన్ను మరలా మరి సిద్ధపరచడం కోసమే, దేవుడు నిన్ను మరలా సమర్థుణ్ణి చేయాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడండి. దేవుని యొక్క ప్రేమ నీ మీద ఉన్నది. అనేకులకు నువ్వు ఇష్టం లేదు, కానీ నిన్ను ప్రేమించే ఆయన ఒక ఆయన ఈ లోకంలో ఉన్నాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. వాళ్ళందరికీ ఇష్టమా ఇస్సాక్ అంటే? ఇస్సాక్ ఇసాక్ ఇస్సాక్ పనులు చేసుకుంటే చేయనిస్తున్నారా? ఇస్సాక్ ఎవరి జోలికి వెళ్ళట్లేదు, కానీ ఇస్సాకు ఇస్సాకు తంటాలు ఏవో ఆయన పడుతున్నాడు, ఇస్సాకు ఇబ్బంది లేదు ఆయన పడుతున్నాడు, ఇస్సాకు బాధలు ఇస్సాకు పడుతుంటే ఇస్సాకుని ఇంకా ఏం పెడుతున్నారు? ఇంకా ఇబ్బంది పెడుతున్నారు. ఇది న్యాయమేనా? ఏనా వాళ్ళకి ఏమైనా అన్యాయం చేశాడా? వాళ్ళకి ఏమైనా కీడు చేస్తున్నాడా? ఆయన వ్యాపారం ఆయన చేసుకుంటున్నాడు, ఆయన సంపాదన ఆయన సంపాదించుకుంటున్నాడు. కానీ ఓర్చుకుంటారా అండి? చూస్తా ఊరుకుంటారా? ఏం చేస్తూ ఉంటారు? చెడగొట్టే ప్రయత్నాలు చేసేవాళ్ళు చుట్టూ ఉంటారు. ఏదో ఒక రకంగా ఏం చేయాలి? చెడగొట్టాలి, ఆ చిచ్చులు పెట్టాలి. ఏదో ఒక రకంగా వాళ్ళని ఏం చేయాలి? వీధిలోనికి లాగాలి, అల్లరి చేయాలి, అవమానాల పాలు చేయాలి. ఉంటారండి, చేస్తారు. ఇలా ప్రయత్నాలు చేసే వాళ్ళు ఉంటానే ఉంటారు. గమనించగలిగినట్లయితే ఇస్సాకు జీవితంలో కూడా ఖచ్చితంగా తన మానాన తను పని చేసుకుంటూ లేవటము, పని వాళ్ళని సిద్ధపరచడం, పని ప్రారంభించడం, తను వ్యవసాయం మీద దృష్టి పెడితే ఎన్ని రకాలైనటువంటి ఆటంకాలు వచ్చినాయో, ఎంతమంది అసూయపడ్డారో. అసూయపడినంత మాత్రాన ఆ సంవత్సరం అతని చూడండి ఆ కష్టము ఒక చూడండి కొద్ది కాలము అతనికి ఇబ్బందులు వచ్చినాయి. కానీ ఆ సంవత్సరం దేవుడు అతన్ని ఏం చేశాడంట?
నూరంతులుగా ఆశీర్వదించాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. గొప్పవాడిని దేవుడు మనల్ని చేస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. గొప్పవారినిగా దేవుడు మనల్ని చేస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. మనం ఖచ్చితంగా యథార్థంగా నీతిగా మంచి ప్రవర్తన ప్రవర్తించగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా క్రమక్రమంగా దేవుడు మనల్ని ఏం చేస్తాడు? గొప్పవారిని చేస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. అవుతామా అవ్వా? భయపడితే, దిగులు పడితే, అక్కడే కూర్చొని నలిగిపోయి ఇంకేమీ నా వల్ల కాదనుకుంటే మనల్ని ఎవరు కూడా బాగు చేయనే బాగు చేయరండి. కనీసం మన ప్రయత్నం మనము చేయాలి. మనము చూడండి ప్రయత్నం చేసే స్థితిలో ఉండాలి. ప్రయత్నం చేయటము మన బాధ్యత. దాన్ని ఏం చేస్తాడు దేవుడు? ప్రయత్నం చేస్తే ఆశీర్వదిస్తాడు. ప్రయత్నం చేస్తే దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ప్రయత్నం చేయకుండా ఆశీర్వాదం ఎలా వస్తుందండి? చూడండి, ఆ పన్నెండు సంవత్సరాలు ప్రయత్నం చేసింది, ఏమి రాలా? పన్నెండు సంవత్సరాల ప్రయత్నానికి ఏ ఫలము లేదు. అంతా వృధా, అంతా నష్టమే. ఎంత ఖర్చు చేసినా ఏ ప్రయోజనము కూడా లేదు. ఆ రోగము తగ్గనే తగ్గలేదు. కానీ ఏ రూపాయి ఖర్చు పెట్టకుండా, ఏ విధంగానూ కూడా చూడండి శ్రమ లేకుండా ఒక ఉచితమైనటువంటి ఒక వార్త వింది. ఎవరో చెప్పారు, యేసు స్వస్థపరుస్తాడు, యేసు రక్షిస్తాడు, యేసు రక్షించడానికి లోకానికి దిగి వచ్చాడని ఎవరో చెప్తే వింది. ఆ మాటలు తనకి ఎంతో ఆశను కలిగించినాయి. ఓ ప్రక్క ఆరోగ్యం బాగుండి కాదు తను ప్రయాణం చేస్తుంది, ఆరోగ్యం ఉండి కాదు తను బయలుదేరింది. ఆరోగ్యం లేక, శక్తి లేక, బలహీనతతోనే, బలము లేక బాధపడుతూ, మాటలు పడుతూ, అవమానపరచబడుతూ, అందరి చేత విసర్జించబడుతూ, నువ్వింతే, నీ స్థితి ఇంతే, ఇక నువ్వు మారవు, నీ బ్రతుకు మారదు, నువ్వు బాగుపడవు అని ఎన్నో రకాలైనటువంటి మాటల చేత కృంగదీయబడినటువంటి ఆ స్త్రీ దేవుని మాటలు విని శక్తిని తెచ్చుకుని యేసు స్వస్థపరుస్తాడనే నమ్మకంతో బయలుదేరి ప్రయాణమై ఆయన కలుసుకోవడానికి వెళ్ళి ఆ కష్టపడుతూ, ఆ మార్గాల్లో తిప్పలు పడుతూ, ఇబ్బందులు పడుతూ వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకోగానే ఆ చూడండి నమ్మిక ఆమెకి ఏం కలిగించింది? స్వస్థతని కలిగించింది. స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు దేవుడు అంటున్నాడు, అలా కష్టపడే వాళ్ళు ఉంటే దేవుడు ఖచ్చితంగా ఏమిస్తాడు? ఫలితాన్ని చూస్తారండి. కష్టపడే వాళ్ళు ఏం చేస్తారు? ఫలితాన్ని. పన్నెండు ఏళ్లలో ఆమె కష్టము చూడండి ఏమోలా ఫలించాల. కానీ యేసు దగ్గరికి వచ్చిన తర్వాత ఆమె స్థితి ఏమైపోయింది? మారిపోయింది. ఆరోగ్యం వచ్చేసింది, బాగుపడిపోయింది, బలం వచ్చేసింది. అందరికీ లాగా ఆవిడ కూడా చూడండి, జీవించడానికి దేవుడు ఆమెను ఏం చేశాడు? సమర్థురాలను చేశాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు మారుస్తాడా మార్చడా? నేలను మారుస్తాడు, నిన్ను కూడా మారుస్తాడు. బాగు చేస్తాడు, నేలనే బాగు చేస్తాడు, నిన్ను కూడా బాగు చేస్తాడా? నిన్ను బాగు చేస్తాడు, ఆ నేలను కూడా బాగు చేస్తాడు, ఆ పంటలను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడండి. అవేగా ఈరోజు మనం వింటుంది, అవేగా దేవుడు మనకి వినిపించాలంటుంది. అవి వినిపించాలంటే ఎంతో మందికి ఏమున్నట్లా ఇష్టం ఉన్నట్లా. ఈ మాటలు ఏమైనా ఇబ్బందికరంగా ఉంటాయా? ఈ మాటలు ఏమైనా ఎవరికైనా నష్టాన్ని కలిగిస్తాయా? ఈ మాటలు వింటే ఆమె బాగుపడింది, ఆమె జీవితంలో మరలా చూడండి నూతన మార్పులు వచ్చినాయి. వినగలిగినట్లయితే మేలుకరమైన మాటలే, ఆలోచించగలిగినట్లయితే మన అవసరాలను తీర్చడానికే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు అందిస్తున్నటువంటి సందేశం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు మనం అర్థం చేసుకోగలిగినట్లయితే ఆ కుటుంబము గొప్ప కుటుంబంగా దేవుడు ఆశీర్వదించాడు. ఇస్సాకు కుటుంబాన్ని దేవుడు ఏం చేశాడు? గొప్ప కుటుంబం. ఆ ప్రదేశాల్లో చూడండి, మరి ఎన్నో ఆటంకాలు భరించినప్పటికీ ఆ ప్రదేశంలోని ఇస్సాకు గొప్పవాడయ్యాడంట. స్తోత్రాలు చెల్లిద్దాం. ఎప్పటికీ పరిస్థితులు మార్పు లేకపోయినా, ఎప్పటికీ నీ ప్రయాస ఫలితం లేకపోయినా, ఎప్పటికీ నీ కష్టంలో ఫలితం నువ్వు చూడకపోయినా, ఈ మాటలు వింటున్నప్పుడు నీకు విశ్వాసం కలిగినట్లయితే నువ్వు ప్రార్థన, యేసయ్యా నన్ను కూడా గొప్పవాణ్ణి చెయ్యి, నా కుటుంబంలో నేను ఒక గొప్ప వ్యక్తిగా ఉండాలనుకుంటున్నాను. చూడండి, మరి విసర్జించబడినటువంటి అనుభవాల్లో లేరంటారా? విడవబడినటువంటి అనుభవాల్లో ఉండరంటారా? ఏదైనా లోపం ఉంటే పట్టించుకుంటారా? ఏదైనా చూడండి మన వల్ల ఉపయోగం లేకపోతే మనల్ని పట్టించుకుంటారా? కొంచెం స్థితి తక్కువైతే, స్థాయి తక్కువైతే ఏం చేయరు మనల్ని? ఉంటారంటారా? ఏం చేస్తారు మనల్ని? ఎడంగా ఎడంగా పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనుషులుగా చూడండి అలా జరుగుతూ ఉంటాయి. గమనించినట్లయితే అలా అందరూ దూరంగా పెడుతున్నారండి. ఇస్సాకుని ఏం చేస్తున్నారు? దూరంగా పెట్టేస్తున్నారు. దూరంగా పెట్టిన దేవుడు అతను ఏం చేయట్లేదు? విడిచిపెట్టట్లేదు. దేవుడు నిన్ను నన్ను కూడా ఏం చేయడు? విడిచిపెట్టాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. వాళ్ళందరికీ సహాయం చేసే స్థాయిలో ఉంచాడు. వాళ్ళందరికీ భోజనాలు పెట్టేటటువంటి ఆ స్థాయిలోనికి దేవుడు అతన్ని గొప్పవాడిని చేశాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. వాళ్ళందరూ సణిగిన వాళ్ళే, వాళ్ళందరూ ఈర్ష్యపడిన వాళ్ళే, వాళ్ళందరూ ఆయన మీద కోపాన్ని ఉద్రేకాన్ని చూపించిన వాళ్ళే. కానీ ఏం చేశాడో చదవండి ఒకసారి. అతనికి గ్లాస్కి గ్లాసును కలిగినందున పిలుస్తా ముప్పై వచనం చదువుకుందాం. ముప్పై వచనం అందులోని నీవు యెహో ఇరవై తొమ్మిదో వచనం, అతడు వారికి విందు చేయగా వారు అన్నపానాలు పుచ్చుకొని. స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ విధంగా ఎడంగా పెట్టిన వాళ్ళందరికీ ఏం పెడుతున్నాడండి? ఆహారం పెడుతున్నాడండి. ఏ స్థాయిలో ఉన్నాడు ఇప్పుడైనా? గొప్ప స్థాయిలో. స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ కార్యం జరిగితే మన ముఖంలో ఏముంటుంది? ఇలా ఆశీర్వదింపబడితే మనం ఎలా ఉంటాం? మన అనుభవాలు ఎలా ఉంటాయి? ఇచ్చేవాళ్ళుగా ఉండాలి మీరు. స్తోత్రాలు చెల్లిద్దాం. మీ కుటుంబము ఇచ్చే స్థితిలో ఉండాలి. అప్పులు తెచ్చుకోవటం కాదు. ఇప్పుడు ఏం చేయాలి? ఒకరికి భోజనం పెట్టేలాగా ఉండాలి, ఒకరికి సహాయం చేసేలాగా ఉండాలి, ఒకరిని చేర్చుకునేలాగా ఉండాలి. చూడండి, అటువంటి గొప్ప స్థితిలో, మంచి సంపన్న స్థితిలో, ఉన్నత స్థితిలో ఉండాలి. దేవుని యొక్క ఉద్దేశం అది. మరి ఈరోజు చాలా ఇంకా మనం చూడగలిగినట్లయితే దేవుడు అతన్ని ఆశీర్వదించడం అలా బాగానే ఉంది. దేవుడు అతన్ని గొప్పవాడిని చేశాడు, బాగానే ఉంది. దేవుడు అతనికి తోడుగా ఉండటం వల్ల ఇన్ని కార్యాలు జరిగినాయి, ఇది కూడా బాగానే ఉంది. మరి ఈరోజు గొప్పవాళ్ళు కావట్లేదు అనే బాధ ఎంతోమందికి ఉంటుంది. ఏం కావట్లేదు? మనం ఏదో చేయాలనుకుంటున్నాం, ఏదో ప్రారంభించాలనుకుంటున్నాం, ఏదో మన జీవితంలో ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఆ ప్రయత్నాలు ఏమవుతున్నాయి? వెనక్కి వెళ్తున్నాయి. ఆ ప్రయత్నాలు అన్నీ కూడా చూడండి, ఏవి కూడా ఫలించట్లా, ఏవి కూడా మనకి ఏమి రావట్లా, ఫలితము రావట్లా. మరి మనం డౌట్ పడతామా పడమా? మనకి ఆలోచనలు వస్తాయా రావా? మనకు భయం ఉంటుందా ఉండదా? మనం ఇంకే విధంగా ప్రయత్నాలు చేయడం ప్రారంభిస్తాం చెప్పండి? ఇక్కడ మనం చూడగలిగినట్లయితే ఇండైరెక్ట్గా దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటున్నాం, సూటిగా దేవుని వాక్యాన్ని మనం వింటున్నాం. ఒక వ్యక్తి గొప్పవాడు కావాలంటే అతనికి దేవుడు తోడుగా ఉండాల్సిందే అని విన్నాం. మరి ఇక తర్వాత ప్రయత్నాలు మనం చూ చూస్తూ ఉంటాం, చాలా రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఈ వారం మంచిది కాదు, ఈ నెల మంచిది కాదు, ఈరోజు మంచిది కాదు. ఇక మనకు కలిసి రాకపోవడానికి మనము ఎన్నో కారణాలు ఆలోచన చేస్తూ ఉంటాం. చేయమా? ఏం చేస్తూ ఉంటాం? ఎన్నో రకాలైనటువంటి వేరు రకాలైనటువంటి ప్రయత్నాలు కనిపిస్తూ ఉంటాయి. కనుక ఈరోజు అవన్నీ కూడా ఉపయోగము ఉండదు, ప్రయోజనం కూడా ఏమీ ఉండదు. ఆ అనుమానాలతో మనం ఎంతకాలం ఉన్నప్పటికీ కూడా ఏ విధమైనటువంటి ప్రయోజనము రాదు. ఈరోజు మనం ఒక చిన్న పని, ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు మనకు చెప్తున్నటువంటి దేవుని యొక్క వాక్య సందేశం ద్వారా, ఆ వర్తమానం ద్వారా వింటున్నటువంటి ఆ మాటలను బట్టి చిన్న పని ఏంటంటే, యేసయ్యా నీవు నాకు తోడుగా రావా అని అడిగితే యేసయ్య ఏం చేస్తాడు? మనకు తోడుగా వస్తాడు. నువ్వు ఏ రోజు పని చేసినా ఆ పనులు ఆశీర్వదింపబడతాయి.
నువ్వు ఏ పని ప్రారంభించినా పని ఏమవుతుంది? సఫలమవుతుంది. దానికి అడ్డు ఆటంకాలు ఏవి కూడా ఉండవు. ఒకవేళ వచ్చినా అవన్నీ కూడా నీకు ముందుగా ఏమీ నిలబడని నిలబడవు, అన్నీ తొలగించబడతాయి. నీకు దేవుడు మార్గాలను ఏం చేస్తాడు? సరళం చేస్తాడు, విశాలముగా చేస్తాడు. దేవుడు నీవు ప్రారంభించి పూనుకొనేటువంటి పనులన్నింటిని కూడా సఫలం చేస్తాడండి. ఈ మాటలు నమ్మగలిగినట్లయితే ఇలాగ మనం దేవుని తోడుగా రమ్మని కోరుకోవాలి. ఈరోజు దేవుడు తోడుగా ఉన్న వ్యక్తి గొప్పవాడు అవుతాడండి. ఎవరు గొప్పవాళ్ళు అయ్యేది? దేవుడు తోడుగా ఉన్న వాళ్ళే గొప్పవాళ్ళు అయ్యేది. దేవుడు లేకుండా ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తూ చూడండి, మరి ఎన్నో రకాలైన అనుమానపు ఆలోచనలు చేస్తూ వేరే రకాలైనటువంటి ఖర్చులు ఎన్నో పెడతా ఉంటాం. ఇది తీసే, అది తీసే, అది మార్చి, ఇది మార్చి, ఇది తిను, అది తినమాకు, ఆదివారం అది తిను, శుక్రవారం ఇది తిను అంటూ ఉంటారు. రకరకాలైన ఇబ్బందులన్నీ పడుతూ ఉంటాం, తిప్పలు పడుతూ ఉంటాం. ఏం కావాలని? గొప్పవాళ్ళం కావాలి. ఏం కావాలి? నువ్వు ఆహారం అలవాట్లు మార్చుకున్నంత మాత్రాన, నువ్వు వస్త్రాలు మార్చుకున్నంత మాత్రాన, ఇంట్లో అవి ఇవి మార్చినంత మాత్రాన, రకరకాలుగా నువ్వు చేసిన ప్రయోగాల వల్ల నువ్వు గొప్పవాడు అవుతావన్న నమ్మకము లేదు. కానీ ఒక్కటే ఒక్కటి మనము నమ్మగలిగితే ఆ స్త్రీ బాగుపడింది. ఎవరు నమ్మింది? దేవుడిని నమ్మింది. గొప్ప కార్యం ఆమె జీవితంలో చూసింది. ఇస్సాకు ఎవరు నమ్మాడు? దేవుడు నమ్మాడు. తన వ్యాపారం దీవించబడింది, తన వ్యవసాయం దీవించబడింది, తనకు మంచి ఫలితం వచ్చింది, అతడు గొప్పవాడయ్యాడు. ఇదే సరి అయిన మార్గం. చేయవలసిన ప్రయత్నం ఇలా చేయగలిగినట్లయితే ఈ ప్రయత్నం వల్ల ఖచ్చితంగా మనకు ఫలితము వస్తుంది. దేవుడు మనందరికీ కూడా అలాగ తోడుగా ఉండి మనల్ని, మన కుటుంబాల్ని, ఈ వాక్యాన్ని వింటున్న వారందరినీ ఆశీర్వదించి దీవించును గాక. అది ఎంత ఇరుకైనా, అది ఎంత ఇబ్బంది అయినా, అది ఎంత కష్టమైనా, ఎన్ని ఆటంకాలు ఎదుర్కొంటున్నా ప్రభా, నీ ప్రజలు నీ తట్టు తిరిగి ప్రార్థన చేస్తూ ఉండగానే ఆ సంవత్సరం ఇస్సాకు జీవితంలో చూసిన కార్యాలు ఈ వాక్య వర్తమానం ద్వారా నీ ఆశీర్వాదాలు, అయా నీ దీవెనల గురించి విన్న నీ ప్రజలు విశ్వసించి ప్రార్థిస్తుండగానే పరిస్థితులను బట్టి కనికరించి కుటుంబాల్లో నీ ఆశీర్వాదాలను ఇచ్చి, వారి జీవితాలని ఆశీర్వాదాన్ని ఇచ్చి, ఈ ప్రార్థన బిడ్డలకి కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మార్చి ప్రభా బిడ్డల కుటుంబాలను గొప్పవారిని చేయమని యేసునామములో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.